Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. ఇక మేషరాశి వారి విషయానికి వస్తే సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా మీకు ప్రధాన గ్రహాలైన శని, కేతు అత్యంత అనుకూలంగా ఉన్నారు. అలాగే రాహువు, గురువు కొంత ప్రతికూలంగా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే రాహు గురువింట్లో ఉన్నాడు కాబట్టి తప్పకుండా రాహువు ఎప్పుడు కూడా తనున్న ఇంట్లో ఉన్న గ్రహం యొక్క పవర్ని యాంప్లిఫై చేస్తాడు, ఇంకా పెంచుతూ ఉంటాడు. కాబట్టి తప్పకుండా గురువు కాబట్టి అక్కడున్నది సాత్విక గ్రహం, మేలు చేసే గ్రహం కాబట్టి తప్పకుండా మేలైన ఫలితాలే రాహు ఇస్తాడు. ఇక్కడ గురువు రాశిలో ఉన్నప్పటికీ కూడా గురువు వల్ల కొంత స్ట్రెయిన్ అనేది ఉంటుంది, స్ట్రెస్ అనేది ఉంటుంది, కొంత కంఫర్ట్స్ తగ్గుతాయి తప్ప గురువు చూసే స్థానాలు 5, 7, 9 స్థానాలకు సంబంధించి మంచి ఫలితాలు వస్తాయన్నమాట. పిల్లల విషయాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే వివాహాది శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్లకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏదైనా లవ్ అఫైర్స్ ఇలాంటివి ఉంటే అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. మీకు వివాహ శుభకార్యాల్లో నచ్చిన భార్య, మీకు అనుకూలంగా ఉండే వ్యక్తులు, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, వాళ్ళు కూడా మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇంతవరకు పోయిన డబ్బులు ఉన్నాయో వాటిలన్నింటిని రికవరీ చేయడానికి మీరు సహాయ శక్తుల ప్రయత్నిస్తే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మీకు చెడు జరుగుతుందంటే అసలు గ్రహాలు కానీ దేవుడు కానీ ప్రాబ్లం కాదు, మీరు ఎఫర్ట్ పెట్టట్లేదు. 100% ఎఫెక్ట్ పెట్టకపోవడం వల్లనే మీకు చెడు జరుగుతుంది తప్ప గ్రహాలన్నీ బాగానే ఉన్నాయి. సంక్రాంతి నుంచి ఉగాది వరకు కూడా 4 గ్రహాలు అనుకూలంగా ఉండాలన్నట్టే చెప్పాలంటే. ఏదైతే మీకు ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే కొంత గురువు ఒకటి రాశిలో ఉండి కొంత అనుకూలంగా లేడు కాబట్టి ఏంటంటే ఏ పనైనా సరే కొంత మనకి సింపుల్గా అయిపోద్ది అనమాట. కొంచెం తిరగాల్సి వస్తుంది, కొంచెం ఒళ్ళు నలుగుతుంది అనమాట. ఒళ్ళు నలిగిన తర్వాతే పని మీకు ఫేవర్గా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం బాగా కష్టపడండి. ఇప్పుడు చదువుకునే వాళ్ళు కూడా అనమాట గంటకు 3 గంటలు చదవాలి. ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేకపోతే సాఫ్ట్వేర్ జాబ్లు ఏదైనా కోర్సులు నేర్చుకోవడం ఇలాంటివి ఏమైనా నేర్చుకుంటున్నా సరే వాటి కోసం ఇంకా బాగా కష్టపడాలి. ఫోకస్ అంతా కూడా మన గోల్ మీద పెడితే, అది చెడ్డదో మంచిదో పక్కన పెడితే, గోల్ మీద పెడితే మాత్రం తప్పకుండా మంచి విజయాలు అందే అవకాశం ఉంటుంది. శని అనుకూల లాభస్థానంలో ఉండడం అనేది అంత ఆషామాషి కాదనమాట. శని అన్ని గ్రహాల కన్నా ఇస్తే మంచి ఫలితాలు ఇస్తాడు, అలాగే అధం ఫలితాలను కూడా అలాగే ఇస్తాడు. కాబట్టి లాభస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా మీకు అన్ని రకాలుగా కూడా అనుకోని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చేసే వృత్తుల్లో ఉపయోగం లేదు, వచ్చింది వచ్చినట్టు అయిపోతుంది, ఏంటో ఈ జీవితం అనే నిరాశలో ఉన్న మేషరాశి వారందరికీ కూడా లాభస్థాన శని సంచారం వలన ఎటువంటి ఫలితాలు వస్తాయో మీరు తప్పకుండా ఒకసారి ఈ గమనించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉందన్నమాట. మీకు నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తున్నాను, అవి జరగకుండా ఉంటే చాలా అదృష్టవంతులు. అవి జరిగితే మాత్రం ఆ దశలు అంతర్దశని క్లియర్ చేసుకుంటేనే మీకు శనిచ్చే ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. శనిలో శని కానీ, రాహులో రాహు కానీ, శనిలో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శనిలో రాహు కానీ, రాహులో కేతు కానీ, రాహులో కుజుడు కానీ, శుక్రులో రాహు కానీ, ఇలా ఈ దశలో అంతర్దశలు కాకుండా మిగతా దశలు ఏం జరిగినా సరే మీకు తప్పకుండా శనిచ్చే ఫలితాలు చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఒకవేళ ఈ దశలో అంతర్దశలు జరిగితే మాత్రం వాళ్ళు గట్టిగా పట్టేసి జైల్లో పెట్టేస్తారు. శని అంత అనుకూల ఫలితాలను ఇద్దామన్నా మనమే వాటిని చెడగొట్టడం, మన బుద్ధి చెడిపోవడం, లేకపోతే మనకు ఆ టైంకి ఏదో ఒక మాయరోగం రావడం, వాటిలో అక్కడికి వెళ్ళలేకపోవడం, అది జరగకపోవడం, ఎవరొకరి మధ్యలో పుల్లలు పెట్టేవాళ్ళు వాళ్ళు గట్టిగా స్ట్రాంగ్గా ఉండి పుల్లలు పెట్టడం, దానికి మనం ఎక్కువగా రియాక్ట్ అయిపోతాం. చేతులారా మనం ఏదో అంటారు కదా, ఉన్న ప్లేట్లో ఉన్న అన్నాన్ని మనమే కింద పడేసుకున్నట్టుగా ఈ దశలు అంతర్దశలు మనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దశలు అంతర్దశల్ని క్లియర్ చేసుకోవాలి. ఆ దశలు అంతర్దశలు జరగట్లేదు. బుధుల్లో బుధుళ్ళు, బుధుల్లో రవి, బుధుల్లో శుక్రుడు, సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. సాత్విక గ్రహాలు అనగానే రవి, బుధుడు, శుక్రుడు, గురువు, కుజుడు, వీళ్ళ ఐదుగురు. రాక్షస గ్రహాలు అనగానే రాహువు, కేతువు, శని, వీళ్ళ దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఇబ్బందులు అన్నమాట. కాబట్టి సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగితేనే మాత్రం భయపడక్కర్లేదు. గురువుతో శని కలిసిన భయమే, శుక్రుడితో శని కలిసిన భయమే. కాబట్టి శనితో కానీ ఇలాగా రాహుతో కానీ గ్రహాలు కలిసి అంతర్దశలు అంతర్దశలు జరిగితే మాత్రం వాటికి రెమెడీస్ చేసుకుంటే ఈ బెస్ట్ ఇయర్ అవుతుంది ఈ సంవత్సరం. ఎందుకంటే శని లాభస్థానంలో ఉన్నాడు. మనకు రావాల్సింది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా రావాల్సినవన్నీ కూడా వచ్చేస్తాయి. ఎవరైతే మిమ్మల్ని అన్యాయం చేయాలనుకున్నారో వాళ్ళకి గట్టి దెబ్బలు తగులుతాయి అన్నమాట. శని అనేవాడు ఏంటంటే కర్మని చూపిస్తాడు. మన పాపాలు ఏమీ లేకపోతే ఎవరైతే మనల్ని అన్యాయం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆటోమేటిక్గా దెబ్బలు కొట్టి మనకు వచ్చే ఫలితాలను వచ్చేలా చేస్తాడు.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.